నమః. కనక కలశోచ్యుత సకల తీర్థాభిషేకం కల్పయామి నమః. అమ్మవారికి బంగారు కలశంలో రకరకాల నదుల నుంచి తెచ్చినటువంటి జలాలతో,
కాశీ నుంచి నిన్నే వచ్చిందని
ఇది గంగా జలమే, గంగా యమున కలిపినటువంటిది.
తెచ్చిచ్చారు, మర్చిపోయా ఫ్రిడ్జ్లో.
ఆ తీర్థము, ఆ యొక్క తీర్థ జలాలు తీసుకొచ్చి అమ్మవారికి చన్నీళ్ళతో స్నానం చేయించి ఓం తొలగిపోయేదానికి తడి వస్త్రంతో అమ్మవారిని తుడిచి ధౌతవస్త్ర పరిమార్జనం అనంతర అరుణ దుపూల వస్త్రం పరికల్పయామి నమః. ఒక పొడి గుడ్డ నమః. ఆలయ మండప ప్రవేశం పరికల్పయామి నమః. లేపనం అంటే పూయడం. అమ్మవారికి పూసేదానికి రకరకాల దివ్య సుగంధాలన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఒక మణిపీఠం మీద అమ్మవారిని కూర్చుండబెట్టి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవి నమః. చందనా కుంకుమ కర్పూర కస్తూరి గోరోచనాది దివ్య గంధ సర్వాంగానికి లేపనం పరికల్పయామి నమః. కస్తూరి, గంధము ఇలాంటి సుగంధ ద్రవ్యాలు నమో నమః. కేశభారస్య మాలాకృతం కల్పయామి నమః. పరికల్పయామి నమః. రకరకాల పుష్పాలతో చేసినటువంటి కదంబ మాల అమ్మవారికి మెడలో పెట్టి, అమ్మవారు చిన్న బాగా ఉన్న అమ్మవారు ఇలా ఇక్కడ భూషణ మండపం వచ్చేసరికి క్రమక్రమంగా పెరిగి పెద్దదవుతూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే అమ్మవారికి ముందుగా ఆభరణాల కిరీటం ముందుగా ధరింపజేసి ఓం ఐం హ్రీం శ్రీ శ్రీ గాయత్రీ దేవి నమో నమః. చంద్రశకలం కల్పయామి నమః. కిరీటం చంద్రంతో పెట్టగలం, తల మీద ఊరికే పెట్టలేం కాబట్టి ఇట్లా అమ్మవారికి చంద్రశకలం కల్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ అంటే ముందు శిరస్సుకు సంబంధించినటువంటి ఆభరణాలు. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీ గాయత్రి
దేవ్యై నమః.
దేవి నమః.
తిలకరత్నం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవి నమః. కాలాంజనం కల్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవి నమో నమః. పాలేయుగం కదం పుష్పం కల్పయామి నమః. ముందుగా కమ్మలు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమో నమః. మణికుండల యుగలం కల్పయామి నమః. కమ్మల సపోర్టుతో వేలాడేటువంటి మణికుండలాలు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమో నమః.
గాయత్రీదేవ్యై నమః. మణికుండలయుగలం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
గాయత్రీదేవ్యై నమః. నాగాభరణం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. అధర యావలకం కల్పయామి నమః. మన భాషలో చెప్పుకోవాలంటే లిప్స్టిక్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. ప్రథమ భూషణం కల్పయామి. చిన్న పాప నుంచి వివాహమైనటువంటి స్త్రీగా దేవతామూర్తిగా అంత స్థాయికి ఎదిగారన్నమాట. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. కనక చింతాకం కల్పయామి నమః. ముందుగా మాంగళ్యము, మాంగళ్యం మీద చింతాకుండలం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. పథకం కల్పయామి నమః. పథకం అంటే ఒక లాకెట్ ఉన్నటువంటి, ఒక పథకమే కలిగినటువంటి ఒక దండ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. మహాపథకం కల్పయామి నమః. దాని మీద పెద్దగా ఉండి 2-3 రకాలైనటువంటి ఈ లాకెట్గా ఉండి పీటలుగా ఉన్నటువంటి దండ మహాపథకం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. ముక్తావళిం కల్పయామి నమః. దాని మీద ముత్యాల దండ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. ఏకావళిం కల్పయామి. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీ గాయత్రి దేవ్యై నమః. చిన్న వీరం కల్పయామి నమః. అంటే ప్రధానమైన ఆభరణాలు అన్నీ పెట్టేశాం కాబట్టి ఇప్పుడు అమ్మవారికి తొడుగుకోవడానికి, దువ్వుకోవడానికి విలన. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. కేయూర యుగల దండ చతుష్టయం కల్పయామి నమః. చేతికి కడియాలు.
గాయత్రీదేవ్యై నమః. కేయూరయుగలదండచతుష్టయాం కల్పయామి నమః.
ఆ తర్వాత ఓం శ్రీ గాయత్రి దేవ్యై నమః.
గాయత్రీదేవ్యై నమః.
వలయావళిం కల్పయామి నమః.
వలయావళీం కల్పయామి నమః.
తర్వాత కడియాల మధ్యలో ఈ గాజులు. ఓం ఐం హ్రీం
కల్పయామి నమః. గాయత్రీదేవ్యై నమః. భూమికావతీం కల్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం గాయత్రీదేవ్యై నమః.
కాంచీధామం కల్పయామి నమః. వడ్డాణము.
గాయత్రీదేవ్యై నమః. కాంచీధామం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రీ దేవి నమః. పాదకటకం కల్పయామి నమః.
గాయత్రీదేవ్యై నమః. పాదకటకం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రీ దేవ్యై నమః. రత్నరూపం కల్పయామి నమః. కడియాల తర్వాత అమ్మవారికి గజ్జలు.
గాయత్రీదేవ్యై నమః. రత్ననూపురం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రీ దేవ్యై నమః. పాదాంగులీకం కల్పయామి నమః.
గాయత్రీదేవ్యై నమః. పాదాంగులీకం కల్పయామి నమః. గాయత్రీదేవ్యై నమః. ఏకకలేపాశం కల్పయామి నమః.
కల్పయామి నమః.
అంకుశం కల్పయామి నమః. గాయత్రీదేవ్యై నమః. అంకుశం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం గాయత్రీ దేవ్యై
బాణం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రీ దేవ్యై నమః. పుష్పబాణం కల్పయామి నమః.
గాయత్రీదేవ్యై నమః. పుష్పబాణం కల్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రీ దేవ్యై నమః.
కల్పయామి నమః.
అమ్మవారిని మొత్తం అంతా కూడా అలంకరింపజేసి కాళ్ళకు ఆ యొక్క పాదాల మహాచక్రాదిరోహణం కల్పయామి నమః. అలా అమ్మవారిని మిగతా దేవతలందరితో కూడి వెనకాల వారందరూ వస్తుండగా అమ్మవారు ఆ యొక్క పాదరక్షలు ఆభరణాలన్నీ కూడా ధరించి బాణమంతా కూడా ధరించి అలా వచ్చి శ్రీచక్రం మీద ఉన్నటువంటి సింహాసనం మీద అలా వచ్చి కూర్చున్నారట. ఇలా నమః. అలా వచ్చి కూర్చున్న తర్వాత అమ్మవారు అలా కొంచెం సమయం పూర్తిగా లేకుండా తాటాకులతో చేసినటువంటి విషునికర్రతో గాలి వచ్చేలాగా చేస్తున్నారు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. గంధం కల్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. పుష్పం కల్పయామి నమః. అమ్మవారి పాదాల చెంత రెండు పుష్పాల నుంచి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. ధూపం కల్పయామి నమః. శ్రీ గాయత్రి దేవ్యై నమః. ధూపం కల్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. దీపం కల్పయామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమః. అథ నైవేద్యం కల్పయామి.
అమృతం భవదోమృతం ప్రార్థయామः గాయత్ర్యాः ప్రోక్షాం.
ఓం.
అమృతవస్తు
అమృతవస్తు శ్రీ మహాగాయత్రీదేవ్యే నమః.
స్వాహ.
చతుషష్ఠి ఉపచారాంతర కదలీ ఫలసహిత నారికేళ శకలాన్ నివేదయామి.
కదలీ ఫలసహిత
ఓం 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 ఓం.
ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే నమః. మధ్య మధ్యే పానీయం సమర్పయామి.
मध्ये मध्ये పానీయం సమర్పయామి. గాయత్రీదేవ్యే నమః. అమృతాభిధాన శుభ్రాభూషం సమర్పయామి.
అమృతావిధానం శుభ్రభోషం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, నైవేద్యానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. నివేదనానంతరం కేశిద్ధాచమనం సమర్పయామి.
ఉదీపలస కర్పూరే నాగలే ముక్తాచూర్ణ సంయుక్తం
నమః. చతుషష్ఠి ఉపచారానంతర సకంచుక దక్షిణాసహిత తాంబూలాన్ సమర్పయామి.
తాంబూల చర్వణానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
తాంబూల చర్వణానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అత ఉత్తర నీరాజనం.
ఉత్తర నీరాజనం.
అరటిపళ్ళు ఉన్నాయి కదా, తీసుకో.
కావాలి తాంబూలం.
తీసుకో.
ఇక్కడ ఉన్నాయి, ఉన్నాయి.